నమస్తే అండి, నేను doctor Bandaru Ramachandrarao, associate professor of E N T, Andhra Medical College, Visakhapatnam. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు శబ్ద కాలుష్యం. ఈరోజు మనం ఇంటిలోనూ కావచ్చు, బయట కావచ్చు, విపరీతమైన శబ్దతర శబ్దాల వల్ల చెవిలో ఉండే సున్నితమైన భాగాలు దెబ్బతిని చివరికి వినికిడి లోపం వచ్చే అవకాశం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం విపరీతమైన ఈ పెద్ద పెద్ద డీజే సౌండ్స్, అలాగే మ్యూజిక్ సిస్టమ్స్తో దగ్గర ఉండేవాళ్ళు, అలాగే ఇంట్లో కూడా చాలామంది ఈవేళ పెద్ద పెద్దల నుంచి చిన్న చిన్న వాళ్ళ వరకు కంటిన్యూస్గా ఈ ఇయర్ ఫోన్స్ అవి పెట్టుకొని రా గంటల గంటలు గడుపుతున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే చెవి లోపల ఉండే ఇన్నర్ ఇయర్ అని ఉంటుంది, దానిలో ఉండే హెయిర్ సెల్స్ అని ఉంటాయి. వీటి నెమ్మదిగా డ్యామేజ్ అయ్యి క్రమంగా వినికిడి తగ్గడం జరుగుతుంటుంది. ఈ వినికిడి తగ్గడంతో పాటు చెవి లోపల ఒక విపరీ కొన్ని కొన్ని శబ్దాలు, వింత శబ్దాలు వస్తుంటాయి. అలాగే హెడ్ఏక్ రావడం, కళ్ళు తిరగడం అవి కూడా కొంతమంది అలాంటి సమస్యలతో కూడా మాకు ఈఎన్టీ క్లినిక్కి వస్తున్నారు. మరి దీని గురించి మన వ్యక్తిగత శ్రద్ధతో పాటు ప్రభుత్వం వాళ్ళు కూడా కొన్ని రకాల నిబంధనలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య పెద్ద పెద్ద విపరీతమైన మ్యూజిక్ డీజే సౌండ్స్ అని పెట్టి విపరీతమైన దానికి నియంత్రణ లేకపోవడం వల్ల వాటి శబ్దాలకి ఆ మధ్యకాలంలో నేను ఎక్కడ విన్నాను, ఒక పల్లెటూరులో పండగ జరుగుతున్నప్పుడు ఆ డీజే శబ్దాలకు పెద్దతనం గుండె జబ్బు వచ్చి ఆ గుండెపోటు వచ్చి అక్కడికక్కడే కూలిపోయారని. సో ఇలాంటి జరగకుండా ఉండాలంటే ముఖ్యంగా ఒక ఇలాంటి స్పీకర్లు పెట్టినప్పుడు నియంత్రణ కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే వ్యక్తిగతంగా కూడా మనం కూడా ముఖ్యంగా ఈ భవన కార్మికులు వాళ్ళు కూడా ఎక్కువ మంది వాళ్ళు ఎక్కువ శబ్దానికి గురయ్యే అవకాశం ఉంది. మన చెవి దాదాపు ఎయిటీ నుంచి నైంటీ డెసిబుల్స్ వరకు తట్టుకునే అవకాశం ఉంటుంది. అంతకు మించితే అది వెంటనే కావచ్చు, కొంతకాలం తర్వాత కావచ్చు, ఆ వినే శబ్ద తీవ్రతను బట్టి, అక్కడ మనం గడిపే సమయాన్ని బట్టి ఈ వినికిడి లోపం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు ఉండే అలాంటి వాళ్ళకి కొంచెం దగ్గర ఈ పెద్ద పెద్ద మ్యూజిక్ సిస్టమ్స్ అలాంటి వాటికి కూడా పర్మిషన్లు అవి లేకుండా చూడాల్సిన అవసరం ఉంది. అలాగే మనం ఏదైనా కోల్పోయిన తర్వాత కానీ దాని విలువ తెలియదు. సో ముందుగానే నివారణే చికిత్స కన్నా మంచిది. సో అలాంటి కోసం చెప్పేసి అందరూ కూడా వ్యక్తిగత శ్రద్ధతో తీసుకోవాలి. అలాగే పక్క వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. పెద్ద పెద్ద సిస్టమ్స్, పెద్ద పెద్ద మ్యూజిక్ సిస్టమ్స్ అవి పెట్టినప్పుడు. అలాగే మరి ఎక్కువసేపు ఈ ఇయర్ బడ్స్, ఇయర్ ఫోన్స్ గంటల గంటలు పెట్టి వినడం వల్ల కూడా క్రమంగా చెవి లోపల ఉన్న సున్నితమైన కణజాలం దెబ్బతిని వినికిడి లోపం వచ్చి అప్పుడు ఇయర్ పాడ్స్కి బదులు చెవిటి మిషన్లు పెట్టుకోవాల్సిన అవసరం వస్తుంది. సో అలాంటిది రాకుండా ముందరగానే అందరూ జాగ్రత్తగా తీసుకుంటే ఈ వినికిడిని, ఈ శబ్ద కాలుష్యం వల్ల కలిగే వినికిడిని మనం తగ్గించవచ్చు. అలాగే మనం ట్రాఫిక్ జంక్షన్లో చూస్తున్నాం, అవసరం ఉన్నా లేకపోయినా హార్న్ ఉండడమే ఒక దీనికని చెప్పేసి విపరీతంగా హార్న్లు మోగిస్తున్నారు. అది మనం మనకి ఇక్కడ మాత్రమే జరుగుతుంది. విదేశాల్లో అయితే మాత్రం అవసరం ఉండే తప్ప హార్న్ మోగించరు. మనకి ఇక్కడ బండికి హార్న్ ఉందని చెప్పి హార్న్ కొడుతూనే ఉంటారు. సో అలాంటి దీనివల్ల కూడా ఈ వినికిడి శక్తి క్రమంగా తగ్గుతుంది. సో అలాంటి జాగ్రత్తలు తీసుకొని మీ వినికిడి శక్తిని, మన వినికిడి శక్తిని కాపాడుకుందాం. పక్కనున్న వాళ్ళ వినికిడి శక్తి కూడా పోకుండా మనం కూడా వాళ్ళకి తోడ్పడదాం. సర్వే జనా సుఖినో భవంతు.